క్రీస్తునందున్న ప్రియులందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు దావీదు గారి ద్వారా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, 130వ కీర్తన 7వ చరణం, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితంలో ఏది చేసినా సంపూర్ణంగా చేస్తాడు. అది స్వస్థత కార్యమైనా సరే, రక్షణ కార్యమైనా సరే, సగం సగం చేసే దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న యేసయ్య. నా యొద్ద సంపూర్ణ విమోచన దొరుకునని దేవుడి ఉదయకాల సమయంలో మనకు వాగ్దానం చేస్తున్నాడు. మీరు గమనించండి ప్రియులారా, మనం బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు తన భక్తుల జీవితంలో జరిగించిన ప్రతి కార్యము, ప్రతి అద్భుతము, ప్రతి ఆశీర్వాదము ఏదైనా సరే సంపూర్ణంగా చేసి ముగించాడు. దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు సంపూర్ణంగా మనల్ని దీవించగలవాడని, విమోచించగల దేవుడని నమ్మి విశ్వసించి మనము కూడా ఆయనందు సంపూర్ణ విధేయత కలిగి ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడవైన తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఒక నూతన దినంలోకి మమ్మల్ని నడిపించి మీ మాటల చేత మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రము ప్రభువా. నిజమే తండ్రి, మేము బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు నీ భక్తుల జీవితంలో మీరు జరిగించిన ప్రతి కార్యములను సంపూర్ణం చేశారు. మీరు కొరతగా ఇచ్చేవారు కాదయ్యా. నా యొద్ద సంపూర్ణ విమోచన దొరుకునని ఈ ఉదయకాల సమయంలో మాకు వాగ్దానం చేసి మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రము ప్రభువా. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మేమందరము కూడా నీ నుండి సంపూర్ణ మేలు పొందుకోవటమే కాకుండా నీ యందు సంపూర్ణ విధేయత కలిగిన వారముగా ఉండునట్లు అట్టి కృపను మా అందరికీ అనుగ్రహించమని, తద్వారా ఈ దిన వాగ్దానము మా అందరి జీవితాల్లోనూ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ దినం మేమందరం చేస్తున్న పనుల్లోనూ ప్రయాణములోనూ మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడైయుండునుగాక. ఆమేన్.